సాయి మన దేవుడు, సాయి Sri Ram.
ఓం అఖిల చేతనా విశిష్టాయ నమః. అన్ని జీవ వస్తువులు ఎందును వ్యాపించి ఉన్న సాయికి నమస్కారము. ప్రపంచమునందు మానవ కులముతో సహా అన్ని జీవరాశులు చరించినట్లు గోచరించుచున్నది. కాని అవన్నీ ఒక శక్తి చేత నడిపించబడుచున్నవి. అన్ని జీవుల యందును అంతర్యామిగా ఆ పరమేశ్వరుడే మాయా అను శక్తి చేత వాటిని నడిపించుచున్నాడు. ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే ఏదియూ జరగదు. సాయిబాబా తాను ఎప్పుడూ మూడున్నర మూరల శరీరము గాక ఆద్యంతములు లేని పరబ్రహ్మ అనుభవంతో ఉన్నందువలన పరబ్రహ్మ వలె ఆయన కూడా అన్ని వస్తు సముదాయమునందునే వ్యాపించి ఉన్నవారగుచున్నారు. అందువలననే ఆయన ఎక్కడో దూరంగానున్న ఒక వ్యక్తి యొక్క మనోభావాలను, చర్యలను తెలుసుకొనగలిగిరి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.